Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం ఒక స్వీట్ చేసుకుందాం. స్వీట్ తినాలనిపించేటప్పుడు 10 నిమిషాల్లో వేగం తయారయ్యే స్వీటు బ్రెడ్ హల్వా. దీనికోసం నేను 8 బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను. చూసారు కదా, బ్రౌన్ కలర్ అయినా పర్లేదు, వైట్దైనా పర్వాలేదు. ఇలాగా ముక్కలు కోసుకుంటే మనకి నేతిలో వేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కోసుకో, అన్నీ కూడా ఇలా కోసి పెట్టుకుందాం. ఈ పక్కన పెట్టుకొని పొయ్యి మీద ఇలాగా కళాయి పెట్టుకోండి, ఏదో ఒకటి. దీంట్లో నెయ్యి వేసుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కలన్నీ ఈ నేతిలో వేయించుకోవాలి. నెయ్యి కరుగుతుంది. అన్నీ ఇలాగా వేయించి తీయాలి. బ్రౌన్ కలరు వచ్చే వరకు వేయించుకోవాలి. ఏ బ్రెడ్ అయినా పర్లేదు. నెయ్యి కొంచెం కొంచెం వేసుకుంటే ఎక్కువ పేల్చదు. ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్క తీసుకుందాం. ఇలాగ అన్నీ వేయించుకొని ప్లేట్లోకి తీసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు జీడిపప్పు కాజు వేయించుకుందాం. కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేసుకుందాం. ఇప్పుడు కిస్మిస్ వేసుకుందాం. అన్నీ బాగా వేగిపోయాక పక్క తీసుకుందాం. అన్నీ పక్క తీసుకుందాం. ఇదే కళాయిలో ఒక కప్పు 150 గ్రాములు ఉంటుంది షుగర్ వేసుకోండి. అలాగే 2 కప్పులు వాటర్ వేసుకోండి. షుగర్ బాగా కరిగితే సరిపోతుంది, వాటర్ బాగా మరిగితే చాలు, పాకం ఎటు రావక్కర్లేదు.
ఈ స్వీటు ఎక్కువ చేసుకున్నా కూడా ఒక వారం 10 రోజుల వరకు కూడా బయట బాక్స్లో పెట్టి ఉంచుకుంటూ ఉంటుంది. ఫ్రిడ్జ్లోనే పెట్టక్కర్లేదు, ఎందుకంటే మనం నేతిలో వేయిస్తాం కదా పాడ బ్రెడ్ అంతా. చూసారు కదా, వాటర్ ఇలా మరిగితే సరిపోతుంది. పంచదార అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనకు వేయించి ఉంచుకున్న బ్రెడ్ ముక్కలన్నీ వేసుకోండి. అన్నీ ములిగేటట్టు ఒకసారి ఇలా కలుపుకుంటే 2 నిమిషాల్లో దగ్గరకు వచ్చేస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈజీగా అయిపోయిన స్వీట్ ఇది. ఎవరికైనా చేయడం వస్తుంది, అబ్బాయిలు కూడా చేసేయచ్చు. ఇలాగా బ్రెడ్ హల్వా చేసామనుకోండి, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది ఇది. అదే డబుల్ కా మీఠాని ఇప్పుడు మనం పాలు బాగా చిక్క మరగబెట్టి ఈ మీదన వేసి చేస్తాం. అలా చేసామంటే అది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, బయట అసలు ఉండదు, ఒక రోజే ఉంటుంది. ఇలా చేసుకుంటే బాగుంటుంది, పాలు వేయకుండా. బాగా అయింది కదా. ఇప్పుడు యాలక పొడి వేసుకోండి. ఒక 6 యాలకులు తీసుకొని నేను పొడి చేశాను. ఇలాచి పొడి, కాజు కిస్మిస్ కూడా వేసి కలుపుకొని ఇలా జారుగా ఉండేటప్పుడే దించుకోవాలి, ఎందుకంటే చల్లారాక ఇంకొంచెం గట్టి పడుతుంది. ఇలా మెత్త చేసుకున్నా పర్లేదు, ముక్కలుగా ఉండాలనుకుంటే అలా లైట్గా కలుపుకుంటే సరిపోతుంది. పొయ్యి ఆఫ్ చేసుకుందాం. ఇలాచి పొడి కలుపుకుంటే వేసాం కదా, కలాలని ఇలా కొంచెం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. ఇలాగా ఎలా సర్వ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా బౌల్లో వేసి మనం కాలుతుంది, ఇలా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.